మేడ్చల్ జిల్లా నాగారంలో స్కూల్ బస్సు ఢీ, ఇద్దరు విద్యార్థులకి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. మేడ్చల్ జిల్లా నాగారంలో చెత్త లారీకి స్కూల్ బస్సు ఢీకొనడంతో ఇద్దరు పిల్లలకి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. అదృష్టవశాత్తు బస్సులో ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండడంతో తప్పిన పెను ప్రమాదం. Cheeryal Divine Grace school bus Rampalli cross రోడ్లో ప్రమాదానికి గురైంది. డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ముందున్న జీహెచ్ఎంసీ చెత్త లారీని ఢీకొట్టింది. దీంతో స్కూల్ బస్సు ముందు భాగం పూర్తిగా పాడై బస్సులో ఉన్న ఇద్దరు విద్యార్థులకి గాయాలయ్యాయి. వెంటనే విద్యార్థుల్ని స్థానిక ఆసుపత్రి నుంచి ప్రథమ చికిత్స అందించారు. డ్రైవర్ రాజు తాగి ఉన్నాడనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గతంలో కూడా రాజు తాగి డ్రైవింగ్ చేసినట్లు విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
ఎవరు డ్రైవర్? ఎవరు డ్రైవర్? ఎవరు స్వామి?
నేను ఇప్పుడు వచ్చినాను సార్. నేను నాకు గంట సేపటి అర్ధ 30 గంటలు అయిపోతుంది. లేకపోతే మీ షెడ్ కాడన్నా పెట్టు.
ఎంతమంది పిల్లలు ఇలా? ఎంతమంది అంటే పిల్లలు?
ఇప్పుడు వచ్చినాం.
ఏమైంది?
ఏం కాలేదు, మేము బస్సులో వస్తున్నాం అంతే.
ఏం చేస్తాను?
ఆ పిల్లల్ని తీసుకొస్తాం.
తీసుకోదానివా? ఏమైంది? ఎంతమంది ఉన్నారు పిల్లలు బస్సులో?
ఇద్దరే ఉన్నారు.
చెప్పు, ఈడైపోకున్నాడు చెప్పాల్సిందే నువ్వు. ఆడ ఇంకా 100 మంది వస్తారు.
ఇద్దరే ఉన్నారు సార్ బస్సులో, ఇద్దరే ఉన్నారు.
ఇద్దరు సార్, ఇద్దరు పిల్లలు,
ఇంకెక్కియాలి పిల్లలు, ఎవరు ఎక్కలే బస్సు.
ఇద్దరు పిల్లలే. ఇంకెక్కే ఇప్పుడే స్టార్ట్, వాళ్ళని ఎక్కించుకొని వస్తున్నాం అంతే.
తాగినాడు డ్రైవరు?
ఇక ఆయన తాగున్నాడా మంచిగా నాకు తెలియదు. ఆయన స్కూల్ నుంచే బస్సు తీసుకొని వచ్చి నేను కొంచెం ఇవతలకి వచ్చినాక ఎక్కిన.
రఫ్గా నడిపిండా బస్సు? చాలా స్పీడ్గా నడిపిండా? ఇంతకుముందు కూడా ఒకసారి చేసిండు ఈయననే కదా?
వాళ్ళ సంగతి నాకు తెలియదు సార్.
ఆమె తెలియదు, ఆమె కొత్తగా వచ్చింది.
అది ఎందుకంటే అది అయిపోయిన తర్వాత నేను వచ్చిన స్కూల్.
సరే.
సార్ నువ్వు వెళ్ళమ్మా.
ఏం పేరు ఆయన పేరు? డ్రైవర్ పేరు?
సార్ నేను చెప్తా మీకు, నేను చెప్తా సార్ మీకు ఇన్ఫర్మేషన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమె భయపడుతుంది, వద్దు.
నాకు తెలుసు, అయినా అడుగుతున్నా నేను, తెలిసి కూడా అడుగుతున్నా.
నేను చెప్తా, నేను తెలుసు కదా మీకు, నేను తెలుసు కదా ఇక్కడ ప్రిన్సిపల్ నేను చేసా కదా, నేను తెలుసు కదా.
మీరు.